Hi friends, welcome back to Karthik icon YouTube channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి one more task video. So ఈసారి గేమ్ వచ్చేసి స్లో cycling గేమ్ అనమాట. సో తెలుసుగా మీ అందరికి స్లో cycling
తెలుసానా? తెలుసానా?
తెలుసానా?
రూల్స్ కూడా తెలుసు అనుకుంటా ఆల్మోస్ట్.
తెలుసానా?
తెలుసానా?
చాలా చిన్న ఉన్నప్పుడు మస్తు ఆడతాం స్కూళ్ళల్లో, కాంపిటీషన్లలో. సో ఏం లేదు, cycle ని స్లోగా తొక్కుంటూ ఎవరైతే ఫస్ట్ కాదు లాస్ట్ పోతారో వాళ్ళు విన్ను. ఫస్ట్ పోయినోడు కాదు, గుర్తుపెట్టుకోరు. ఎవడైతే స్లోగా తొక్కుంటూ లాస్ట్కి పోయితాడో డెస్టినీకి అంటే ఎండ్, వాడు విన్ను. మిగతా వాళ్ళు లూజు, లూజ్ అయిన వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తారు. స్టార్ట్ చేద్దాం మరి,
స్టార్ట్ చేద్దామన్నా.
స్టార్ట్ చేద్దామన్నా.
Let's start. Friends, game అయితే స్టార్ట్ చేయబోతున్నాం. సో ఆల్రెడీ రెడీ గుర్రు. ఈ లైన్ దాటి షాయద్ గారిని ఎవరైతే ముట్టుకుంటారో వాళ్ళు విన్ను. ఎవరైతే ఫస్ట్ పోయి ముట్టుకున్న వాళ్ళు కాదు, ఎవరైతే లాస్ట్ పోయి ముట్టుకున్న వాళ్ళో ప్రతి ఒక్కరికి త్రీ చాయిసెస్ ఇస్తున్నాం. ఎందుకంటే మీరు ఇంతకుముందు ఆడలేరు కాబట్టి. స్లో cycling మూడు సార్లు కాలు కింద పెట్టవచ్చు ఈడికైనా ఆడికి పోయేలోపు. ఒకసారి చూపెట్టరా షాయద్ గారిని అటు సైడ్. షాయద్ ఆయి చెప్ప. Three two one start. అరే అరే మెల్లారా మెల్లారా, ఫాస్ట్ పోకుర్రా ఫాస్ట్ పోకుర్రా. అరే మీరు ఫస్టే అవుట్ అవుతారేమో. వాడిని అయిపోయింది పునీత్. పోని పోని, ఇంకో టూ చాయిసెస్ ఉన్నాయి పునీత్ గానికి. మెల్లగా పోవాలరా, స్పీడ్లో ఏం చేస్తావు. దీని కూడా వన్ చాయిస్, ఇద్దరిది ముగ్గురిది అయిపోయింది వన్ వన్ చాయిస్. అరే ఎక్కకపోతేనే మంచిగా నీకు, cycle మెల్లపోతావు. సో ముగ్గురిది వన్ వన్ చాయిస్ అయిపోయింది. సాయి గాంధీ ఇంకా చాయిస్ ఉంది. ఏడి పోయిర్రు, ఎటెటు పోతుర్రా మీరు. వన్ టూ చాయిసెస్ అయిపోయినాయి పునీత్ గాంధీ. నువ్వు ఒక్కరా నాయనా మీరు. అరే మెల్లగా పోవాలరా, ఫాస్ట్ కాదు. వన్ చాయిస్ అయిపోయింది సాయి గాంధీ. జరుగు సార్. సో దీంట్లో ఒకంది పునీత్ గాంధీ, పునీతేనా? త్రీ చాయిసెస్ ఇద్దరి అయిపోయినాయి, ఇంకా ముగ్గురు మిగిలిర్రు. ఇంది వన్ చాయిస్, ఇంకిద్దరిది వన్ వన్ చాయిస్ అంది, ఒక్కరిది కూడా అయిపోలే. మెల్లవరు. అరే ఆ నీది కూడా వన్ అయిపోయింది.
ఇద్దరి అయిపోయినాయి టూ టూ, ఇంకా వన్ చాయిస్ ఉంది. జల్ది ఆడురి, జల్ది ఆడు. సో ఎవరు విన్ అవుతారో చూద్దాం ఇద్దరు ఇట్లల్లా. సాయా సాయి అయితే వెనకాల ఉన్నాడు. అది రే అది నీకు ఇంకో చాయిస్, నీకు ఇంకో చాయిస్ ఉంది, వానికి ఒకటే చాయిస్ ఉంది సాయి గానికి. చీ
చూసానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పో.
చీ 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 అరే లాస్ట్కి వచ్చి ఓడిపోయినావేంద్రా ఆదిత్య?
విన్నర్ అయిపోయినా.
ఇట్రా అది లాస్ట్కి వచ్చి ఓడిపోయినావేంద్రా?
ఇది
ఏం చేద్దాం?
కాదురా,
ఆడ ఇట్ల ఇట్లు ఊపున ఇసుక మీదకి లేచింది.
నీకే త్రీ నీ నీకే లాస్ట్ దాకా త్రీ చాయిసెస్ ఉండే, అది కూడా యూటిలైజ్ చేసుకోలేవు కరెక్ట్, ముందే వాడుకోతే. ఫ్రెండ్స్ ఇంతకుముందు దాంట్లో మన సాయిగాడు విన్ అయ్యిండు కాబట్టి మన సాయిగానికి వీళ్ళతో పోటీ ఉంటుంది, ఎందుకంటే వీళ్ళు కూడా ఆడతా ఆడతా అంటారు. ఇంతకుముందు cycle సరిపోక ఆడలేము, ఇప్పుడు cycle కూడా వచ్చినాయి, కొత్త ప్లేయర్ కూడా వచ్చింది కాబట్టి వానికి కూడా పోటీలు ఆడినట్టు లేదంట, అందుకని ఇంకోసారి పెట్టానా అని చెప్పి చెప్పిండు ఆడే. సో లేదంటే ఆడే విన్ అవుతుండే. సో వాడే చెప్పిండు కాబట్టి చేద్దాం ఇంకోసారి.
ఏదో.
సో ఇంకో రౌండ్ సేమ్ ఇదే cycling గేమే కానీ సో స్లోగా ఎవడైతే స్లోగా పోతాడో వాళ్ళే విన్. సాయిగాడు ఇంతకుముందు ఎట్లా లాస్ట్ పోయిండో అట్లా, అర్థమైందిగా. మీ గురించే కండక్ట్ చేస్తున్నాం, వాడు మళ్ళీ పెట్టాను అన్నాడు కాబట్టి కండక్ట్ చేస్తున్నాం. అర్థం నీకు తెలుసా rules? Three two one start. స్లోగా పోవాలి. అరే అరే ఇంద్ర గంత ఫాస్ట్ పోతురు, సాయిగాడే గెలుస్తాడు ఫ్రెండ్స్ మళ్ళీ. అరే నువ్వు మెల్లవరా నీ ఇంకో చాయిస్ ఉంది. అరే మెల్లవాలి నాకు అంత ఫాస్ట్ పోతావు అరే. టూ చాయ్ వన్ చాయిసెస్ అయిపోయినాయి మీ ఇద్దరి. అరే నువ్వు అట్నే వెనకకు రారా. అరే నువ్వు మెల్లవోరా. అరే మీ మారానుగా మెల్లవాలరా. నువ్వు కింద పడ్డా మీద కాలు పెట్టుకుంటానికి త్రీ చాయిసెస్ ఉంటాయి నీకు. టూ అయిపోయినాయి. టూ అయిపోయినాయి ఇద్దరి. మన మారన్ గాంధీ వన్ అయిపోయింది చాయిస్, ఇంకా టూ ఉన్నాయి. సో వాళ్ళిద్దరు ఎలిమినేట్ అయిపోయారు, ఎందుకంటే వీళ్ళిద్దరి కన్నా ముందు పోయారు. సో మన సాయి గాంధీ ఒకటి అయిపోయింది చాయిస్. మారాన్ మెల్లవరా, పోటీ ఇయ్యాలి సాయి గానికి. సాయి గారు చాలా వెనకాల మెల్ల దొక్కు నువ్వు. అంతే అంతే, సాయిగాడు ఇంటలేడుగా, పర్ఫెక్ట్ అయిపోయింది ఈ గేమ్లా. అంతే మారాన్ చాలా మెల్ల దొక్కాలి సాయిగాడు వచ్చేదాకా. చుట్టూరుగా దింపు ఆడనే పోకు ఎక్కువ జల్దీ జల్దీ పోయినా ఓడిపోయినట్టే నువ్వు. తిరగద్దు తిరగద్దు, ఆడ పోయిండంటే ఆడే అవుట్ అవుతాడు.
సో ఫైనల్గా ఏ మెల్లవాళ్ళను స్లో cycling రా నువ్వు లైన్. నేను ఏం చెప్పిన పోటీ ఎప్పుడు పోటీ, లాస్ట్ ఎండ్ దాకా పోటీ. సో ఈసారి కూడా మన సాయి గాడే గెలిచిండు. అరే ఫ్రెండ్స్ ఏంది సెటప్ అనుకుంటురా? సో మన సాయిగాడు విన్ అయ్యిండు కాబట్టి వేరే వాళ్ళకి పనిష్మెంట్ ఆటోమేటిక్గా వస్తుంది. సో సాయిగాడు చెప్పిన ప్లాన్ అనమాట. ఏందిరా ఈ సెటప్ ఏంది
అన్న గుంజీలు తీయాలన్న ట్వంటీ ఏం లేదు, నన్ను ఒగుడుకుంటా ఒక్కొక్కసారి ఒడుకుంటా గుంజీలు తీయాలి.
అర్థమైందా మీకు? సాయి అన్న తోపు అనుకుంటా గుంజులు తీయాలంట ట్వంటీ.
గుండె సాయన నా గుండె
సాయి అట్లా ట్వంటీ. ఓకే, ఆ స్లోగన్ చెప్పుకుంటా ట్వంటీ టైమ్స్ గుంజులు తీయరి. అర్థమైందా? Three two one start.
సాయన గుండె.
ఏ అందరు ఒకసారి స్టార్ట్.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్.
అరే మీరు పొగుడుతుర్రా తిడుతుర్రా? అరే అరే మీరు పొగుడుతుర్రా తిడుతుర్రా? అరే కాదు సాయి అన్న వేరే ఏమో నాకు డబల్ మీనింగ్ వినబడుతుంది.
గుండె సాన గుండె సాన.
కాదు బా, ఇంత గలీజా?
సార్ అనాలి.
ఏ మెల్లవరు
Three two one start. ఏ స్టార్ట్ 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 చెయ్యరి.
Two one.
అరే ఆగురా ఆగురా. ఈ పనిష్మెంట్ సాయి అనుకుని ఇచ్చినట్టుంది, ఇలా కాదు. పనిష్మెంట్ సాయి అనుకుని ఇచ్చినట్టుంది, ఇలా కాదు.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఫ్రెండ్స్ చూసారు టాస్క్ టాస్క్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ టాస్క్ చూసినప్పుడు మీకు ఏమైనా పాత మెమరీస్ గుర్తుకొస్తే కామెంట్ చేయండి. మీరు ఆడిర్రా ఒకవేళ మీ స్కూల్లో ఎప్పుడైనా ఈ కాంపిటీషన్ మీరు కూడా ఆడితే ఒకవేళ ఏదైనా మెమరీస్ గుర్తుకొస్తే మా మాతో షేర్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. సో మీరు ఎవరైనా ఆడిరారా ఇలా?
ఆడలే అన్న, మా స్కూల్లో పెట్టారన్న.
సో మనోడు ఒక్కడు స్కూల్లో ఆడిందంట. సో మా టైంలో ఎక్కువ ఉంటుండే ఇలాంటి గేమ్స్, ఇప్పుడు జర తక్కువ అయిపోయినాయి కదా, వేరే స్పోర్ట్స్ ఎక్కువైనాయి. సో మన సాయిగాడు విన్ అయ్యింది కాబట్టి ప్రైజ్ మనీ, సో ప్రైజ్ మనీ ఇచ్చేస్తున్నా దగ్గర గుంజుకొని.
తెచ్చిండు.
అరే ఇచ్చేయరా చింపకురే.
ఏ అరే అరే చిన్న రైట్.
ఏ ఆ, తీసేసుకోరా సాయి, జోల పెట్టుకున్నాం ఫస్ట్.
అయ్యా జోబులే అన్న.
అవు అలీం సెట్ చేయమంటారు అప్పుడే, వానికి వచ్చినే లేదు. దోస్తానంటే ఇట్నే ఉంటుంది ఇక.
నేను కాదు.
సో ఈ వీడియోకి ఇంతే friends. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో వీడియోతో లేదా టాస్క్ వీడియోతో కలుద్దాం. బాయ్.